Hello friends, welcome to my channel. So ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి సో మెరిట్ లిస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో అందరూ ఎదురు చూస్తున్నటువంటి మెరిట్ లిస్ట్ అనేది రేపైతే విడుదల కాబోతుంది. సో ఆల్రెడీ మన ఛానల్లో దానికి సంబంధించి విత్ ప్రూఫ్తో అయితే మీకైతే అప్లోడ్ చేశాను. కన్వీనర్ కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే, సో మెరిట్ లిస్ట్కి సంబంధించి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఈ ఆదివారం నుంచి మొదలవుతుంది అని చెప్పేసి ఇంకొక మాట కూడా చెప్పారు. సో దీనికి సంబంధించి ఏవైతే ఉన్నాయో అనౌన్స్మెంట్స్ అనేవి రేపు చర్చించుకొని సో మెరిట్ లిస్ట్ అప్డేట్ అనేది ఇస్తామని చెప్పేసి సో చెప్పడమే జరిగింది. ఖచ్చితంగా దాదాపు రేపు లేదా ఎల్లుండి మీరైతే మెరిట్ లిస్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో సెలక్షన్ లిస్ట్ కూడా చాలా తొందరగానే రిలీజ్ చేశారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే నెల ఐదో తారీఖు వరకు నియామకాలు అనేవి పూర్తి చేస్తామని చెప్పేసి సీఎం గారు కూడా చెప్పడమే జరిగింది. సో మొన్న రీసెంట్గా ఏం చేశారు, సో డైరెక్ట్గా ఎస్ఎంఎస్లు పంపిస్తున్నాం డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అని చెప్పేసి చెప్పారు. సో దాన్ని అయితే మార్చుకున్నట్లుగా ఈరోజు మార్నింగ్ వార్తాపత్రికలో మనమైతే చూసాం దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా. సో వన్స్ మెరిట్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత వెంటనే సెలక్షన్ లిస్ట్ కూడా వన్ టూ డేస్లో అయితే రిలీజ్ చేస్తారేమో మేబీ, చూడాలి మరి. ఈ విధంగా అయితే తొందరగా ప్రాసెస్ అనేది పూర్తవుతుంది. అంటే ఒక పోటీకి ఎంతమంది అభ్యర్థులు అయితే పోటీ పడుతున్నారు, దాదాపు నలభై ఐదు నుంచి యాభై మంది అయితే ఈజీగా పోటీ పడతారు. తర్వాత అయితే కంప్లీట్గా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు సంబంధించి అభ్యర్థులను అయితే వారికి సంబంధించి హాల్ టికెట్స్ అనౌన్స్ అయితే అఫీషియల్గా అయితే ఉంటుంది. సో ర్యాంకింగ్స్ ప్రకారంగా. సో ఇదైతే తొందరగా జరగాలని కోరుకుందాం. అండ్ కట్ ఆఫ్స్ గురించి కూడా చూసుకుంటే కనుక ఆల్రెడీ కట్ ఆఫ్స్ గురించి కూడా చెప్పడమే జరిగింది. ఇంచుమించుగా టాప్ ఫైవ్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న దగ్గర కట్ ఆఫ్ అనేది కొద్దిగా తగ్గుతుంది. సో డిస్ట్రిక్ట్స్ ఇప్పుడు మనం క్యాస్ట్ వైజ్గా చూసినా అదేవిధంగా డిస్ట్రిక్ట్ వైజ్గా చూసినా కూడా తగ్గుతుంది. అండ్ మిగతా డిస్ట్రిక్ట్లు ఏంటంటే కొంచెం కట్ ఆఫ్ అనేది పెరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఈ రెండు రోజుల్లో మీకు ఆల్మోస్ట్గా మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. కంప్లీట్గా మెరిట్ లిస్ట్, ఆ సెలక్షన్ లిస్ట్ ఈ విధంగా ప్రాసెస్ ఉంటేనే అందరు కూడా ఎలాంటి అనుమానాలు లేకుండా DSC అనేది కంప్లీట్ అయిపోతుంది అయిపోతుంది ఆల్రెడీ పకడ్బందీగానే ప్లాన్ చేసిన DSC పకడ్బందీగా పూర్తవుతుంది. సో ఒకవేళ డైరెక్ట్గా ఎస్ఎంఎస్లు పంపిస్తే కనుక అందరిలో అనుమానాలు వ్యక్తం అవుతాయి. సో ఈ విధంగా ప్రభుత్వం అయితే చేయకూడదు. ఆల్రెడీ కన్వీనర్ గారు దానికి సంబంధించి ప్రకటన కూడా ఇచ్చారు. సో ఓకేనా, ఒకవేళ వాడు చూడకపోతే కనుక మన ఛానల్ ఉంది, చెక్అవుట్ చేయండి ఒకసారి. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.